జై శ్రీరామ్. మేము రాత్రిపూట టీ తాగుతామండి. అదేంటి ఉదయం కదా తాగుతారు టీ, రాత్రిపూటలో కూడా తాగుతారా అంటే, మేము రాత్రిపూట తాగే టీ దానికోసం ఒకసారి మీరు కూడా చూసేయండి. చాలామందికి ఉదయాన్నే వేడివేడిగా టీ తాగితేనే కానీ రోజు మొదలవదు. అయితే మేము తాగే రాత్రిపూట ఈ టీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది. ఈ టీ వల్ల నిద్రలేమికి చెక్ పెట్టచ్చు. రాత్రి నిద్రపోవటానికి ముందు ఒక కప్పు కలోంజీ టీని తాగి చూడండి. ఎలా చేయాలంటే, 3 కప్పుల వేడి నీళ్ళలో చెంచా కలోంజీ గింజలు వేసి ఒక కప్పు అయ్యే వరకు మరిగించండి. ఈ టీ నిద్రపోవటానికి ముందు ఒక కప్పు తాగితే హాయిగా నిద్రపడుతుంది. ఈ గింజల్లోని పోషకాలు ఆకలిని తగ్గించడంతో పాటు బరువుని నియంత్రిస్తాయి. అదేనండి కలోంజిని టీ, కలోంజిని విత్తనాలు అని జీలకర్ర అని కూడా అంటారు. ఈ నల్ల జీలకర్రకు ఒంట్లోని చక్కెర స్థాయిలు తగ్గించే గుణం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా శరీరాన్ని సహజంగా శుద్ధి చేస్తాయి. ముఖ్యంగా కాలేయాన్ని శుభ్రపరిచి ఆరోగ్యంగా ఉంచుతాయి. మన ఆరోగ్యం మన కోసం. నమస్తే.